Hi guys, welcome back to YouTube channel Nagalakshmi Vlogs. ఈరోజు ఇట్లాగేంటో మీ అందరికీ అర్థమయ్యే ఉండిద్ది కదా టైటిల్ చూస్తేనే. అవునండి, ఈరోజు మా అక్క వాళ్ళ మొక్కుల function అనమాట. మా అక్క వాళ్ళు వాళ్ళ కులదేవతకైతే మొక్కుకున్నారు పోతనిస్తామని. ఇంక ఈరోజు వీడియో అంతా కూడా మొక్కుల function వీడియోనేనండి. ఇంకా ఇక్కడ వీళ్ళంతా కూడా హాయ్ అని చెప్తారు. వీళ్ళంతా కూడా మా అక్క వాళ్ళ తోడుకోడళ్ళు, అలాగే వాళ్ళ వదిన వాళ్ళ అమ్మాయి అనమాట, మా వదిన వాళ్ళ అమ్మాయి. ఇంకా అమ్మవారికి మొక్కుకున్న పోతులైతే ఇవేనండి. ముందుగా మనం ఈ పోతులు ఇవన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని ఈ పోతులకు కూడా పూజ అనేది చేసుకోవాలండి. పసుపు రాసి కుంకుమ బొట్లు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ఈ పోతుల పూజ కూడా ఇంటి ఆడపిల్లలు చేస్తే మంచిదంటండి. అంటే వాళ్ళ ఇంటి ఆడపిల్లలు చెన్నుబోయిన, మా అక్క వాళ్ళు వచ్చేసి చెన్నుబోయిన వాళ్ళండి. ఇంకా వాళ్ళ ఇంటి ఆడపిల్లలు చేస్తే మంచిదని చెప్పేసి ఇంకా వాళ్ళే ఈ పోతులకి ఇవన్నీ కూడా పూజ అనేది చేస్తారు. ఇంకా పూజ చేసేది మా పోలేరం నాయనమ్మ అండి. అంటే సొంత మా బావ వాళ్ళ మేనత్త అనమాట. ఇంకా అలాగే మా అమ్మాయి శ్రీవల్లి, మా అక్క వాళ్ళ తోడుకోళ్ళ వాళ్ళ అమ్మాయి, అంటే మా బావ వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా వీళ్ళిద్దరే పోతులకి అదంతా కూడా పూజ అది చేస్తారండి. ఇంకా అక్కడ పోతులది పట్టుకుంది కూడా మా మామయ్య అండి, గొడవరి గోపి మామయ్య, మా తోటోళ్ళు. మేము వచ్చేసి తోటోళ్ళమండి. ఈ పూజ అదంతా కూడా చెన్నుబోయిన వాళ్ళది, అంటే మా అక్క వాళ్ళు వచ్చేసి చెన్నుబోయిన వాళ్ళండి. ఇక ఈ పూజ ఈ రోజు వీడియో అంతా కూడా ఆ చెన్నుబోయిన వాళ్ళదే, అమ్మవారి మొక్కు వీడియో అనమాట. ఇంకా పోతులకి అలా పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకున్నాక ఒక తెల్ల కండవాలో పోతులకి బియ్యం, కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప, అలాగే పదకొండు రూపాయలు అవన్నీ కూడా వేసి వేప మండలు అలా కట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత బుల్లావులను కూడా మనం పూజ అనేది చేసుకోవాలండి. బుల్లావులకు కూడా సేమ్ అంతే, పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ కూడా ఈ విధంగా అయితే కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకోవాలండి. అలాగే బుల్లావులకి నిమ్మకాయలు, పూల పూల దండలు, అలాగే ఇందాక మనం పోతులకైతే ఎలాగైతే కండవాలు కట్టామో ఈ విధంగా బుల్లావులకు కూడా కట్టుకోవాలండి. బొల్లావులు ఇవన్నీ కూడా ఇలా ఈ విధంగా మంచిగా పూజ అనేది చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు ఇవన్నీ కూడా పెట్టుకొని ఇంక ఇటు వచ్చేసరికి మా అక్క వాళ్ళ పూజ కదండి. మా అక్క అది ఇక పుల్లావులకి అది పూజ అయిపోగానే ఇక దేవుడి గదిలో కూడా పూజ అనేది చేసింది. మా అక్క రోజు కూడా పూజ అనేది చేసుకుని ఉండిద్దండి. ఇంకా ఇటు వచ్చేసరికి మా అక్క అమ్మవారికి కావాల్సిన ప్రతి వస్తువు కూడా మా అక్కయే సర్ది పెట్టుకుందండి. ఏ ఒక్క వస్తువు కూడా మర్చిపోకుండా పూలు, పండ్లు, కాయలు, పూల జల్లు అవన్నీ కూడా కాసుల మాల కూడా చేసిందండి. మా అక్కయ్య కాసుల మాల కూడా చేసింది. ఇంకా అమ్మవారికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా ఇలా సర్ది పెట్టుకుంది ముందే. ఇంకా ఇది వచ్చేసి మా చిన్న కాకంలో సంబరం అండి. ఇది మా దేవర గుడి దగ్గర అండి, ఇంటూరు వాళ్ళ దేవర గుడి దగ్గర, మా గంగమ్మ తల్లి గుడి దగ్గర సంబరం అనేది చేశారు. ఇక్కడ మాత మా తాతయ్యతో కొంచెం సేపు డ్యాన్స్ అనేది చేసింది.
ఈ విధంగా అయితే మేము సంబరం అనేది చేసుకున్నామండి. మా అక్క అయితే ముందు రోజే, ఇది function వచ్చేసి సండే రోజు జరిగిందండి. కాకపోతే మా అక్క శనివారం రోజే అమ్మవార్లు అందరికీ కూడా చీరలు అది ఇద్దామనుకుంది. కాబట్టి శనివారం రోజు గుళ్ళో అందరికీ అంటే మా గంగమ్మ తల్లికి, తిరుపతి తల్లి అమ్మవారికి, గ్రామ దేవతకి, మా చిన్న కాకంలో అందరికి కూడా చీరలు అవన్నీ కూడా ఇచ్చిందండి. ఇంకా అమ్మవార్లకి పసుపు కుంకుమ చీరలు అవన్నీ కూడా పెట్టి ఇంకా నెక్స్ట్ డే సండే రోజు ఇలా సంబరంతో పాటు వెళ్ళేటప్పుడు ప్రతి గుళ్ళోనూ కూడా కొబ్బరికాయ అది కొట్టారు మా బావ మా అక్క అని వెళ్ళి. సంబరం జరుగుతుండగా గుడి దగ్గరికి వెళ్ళేసి కొబ్బరికాయ మా అక్క మా బావ కొట్టేసి ఇంకా మధ్యలో సంబరంలోనే వచ్చి పాల్గొన్నారండి. ఇంకా మాత అయితే మా అన్నయ్యతో డ్యాన్స్ చేస్తుందండి. ఇది మా దేవర గుడి దగ్గరే ఇదంతా కూడా జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, subscribe to my YouTube channel Nagalakshmi vlogs friends. ఇంకా ఇతను వచ్చేసి ఇంకా ఈయన వచ్చేసి మా పెద్ద మామయ్య అండి. అంటే మా బావ వాళ్ళ సొంత పెదనాన్న. ఇంకా ఆయనను అలాగే మా గొడవర గోపి మామయ్య అన్నాను కదండి, వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా కలిసి మా చిన్న కాకాల్లోనే పార్క్ సెంటర్ దగ్గర కొంచెం సేపు వీరతాళ్ళతో సంబరం అనేది చేశారు. పార్క్ సెంటర్లో ఇక ఇది సంబరం అదంతా కూడా బాగా మంచిగా చేశారండి. ఇంకా ఇక్కడే మా కృష్ణుడు కూడాను, అలాగే ఇటు పక్కన వచ్చేసేమో మా గ్రామ దేవత గంగమ్మ తల్లి గుడి గుడి ఉండిద్దండి ఈ పార్క్ సెంటర్లో. ఇంకా మా పెద్ద మామయ్యను వీళ్ళు అయిపోయిన వెంటనే వేరే తల్లితో సంబరం. ఇంకా మా గోపి బావ కూడా కొంచెం సేపు సంబరం అనేది చేస్తాడండి. మా గోపి బావ అంటే మేము మొత్తం వచ్చేసి ఏడుగురు అక్క చెల్లెళ్ళండి. వాళ్ళలో మా మా ఏడుగురు అక్క చెల్లెల్లో మా పెద్దక్క మా రాజక్క వాళ్ళ ఆయన అనమాట మా గోపి బావ. ఇంకా మాతో వచ్చేసేసరికేమో వాళ్ళ అబ్బాయి అంటే వేదర్శి సాయి మా రాజక్క వాళ్ళ చిన్న కొడుకు అనమాట. ఇంకా వాడితో పాటు కొంచెం సేపు మాతో కూడా సంబరం అనేది చేసింది. ఇంకా చిన్న కాకంలో అయితే ఈ విధంగా సంబరం అనేది చేసుకున్నామండి. ఇంకా అంతలోకి ఇంకొక గోపి బావ ఆయన వచ్చేసేమో మా బావ వాళ్ళ తమ్ముడండి. ఇంక ఇద్దరు కూడా బుల్లావులతో కొంచెం సేపు అలానే పార్క్ సెంటర్లో సంబరం అనేది చేశారు. ఇంకా ఈ విధంగా సంబరం అనేది చిన్న కాకంలో చేసుకొని చిన్న కాకంలో సంబరం అయిన అయిపోయిన వెంటనే మేము గుడివాడలో కూడా సంబరం అనేది చేసామండి. ఇంక ఇది వచ్చేసేమో తిరుపతి తల్లి అమ్మవారి గుడి అండి చిన్న కాకంలోనే. ఇంకా అమ్మవారి గుడి దగ్గర మా నాయనమ్మ కూడా కొంచెం సేపు బుల్లావుతో సంబరం అనేది చేసింది. కాకపోతే బుల్లావుతో సంబరం చేస్తుండగానే మా నాయనమ్మకి అమ్మవారు అనేది వచ్చిందండి. ఇక అమ్మవారు రావడంతో ఇక బుల్లావు అనేది కూడా మా గోపి బావ తీసుకొని కొంచెం సేపు మా గోపి బావ కూడా సంబరం అనేది చేశాడు.
ఇంక ఈ విధంగా సంబరం అదంతా అయిపోయినాక మేము గుడివాడలోకి వెళ్ళిపోయామండి. గుడివాడలో సంబరం చేసుకున్నాం. అక్కడ సంబరంలో గ్రీన్ షర్ట్ వేసుకుంది మా బావ అండి. మా అత్త కొంచెం సేపు మా బావతో సంబరం అనేది డ్యాన్స్ అనేది చేసింది. ఇప్పుడు మనం వెళ్ళే గుడి కూడా చెన్నుబోయిన వాళ్ళ దేవర గుడి అండి, కులదేవత. ఇది కూడా వచ్చేసి గుడివాడలోనేనండి ఉంది ఆ గుడి. కాబట్టి మనం చిన్నకాకంలో సంబరం అదంతా అయిపోయినాక గుడివాడలో కూడా సంబరం అనేది చేసుకుంటాము. ఇంకా ఈ విధంగా సంబరం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చేశారు. మనదే function మనదే అనుకుంటూ ప్రతి ఒక్క మా బావ వాళ్ళ అన్నయ్య వాళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఇటు సైడ్ మా చిన్నకాకంలో కానీ అందరూ కూడా మా అన్నయ్య వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సంబరం అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. మా అన్నయ్య వాళ్ళు బొల్లావులతో అట్లా సంబరం అనేది బాగా చేశారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel Nagalakshmi vlogs. ఇక్కడ వచ్చేసి మా అప్పార మావయ్య, కుమారస్వామి మావయ్య, ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా ధనుష్, మా బాబాయ్ ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా చాలా అంటే చాలా చాలా బాగా సంబరం చేశారు. అలాగే ఎంజాయ్ చేశారు. ఇంకా ఇదైతే నేను ఫుల్ నా దగ్గర అయితే వీడియోస్ ఇవన్నీ కూడా ఎక్కువగా లేవండి, కొంచెం వీడియోస్తోనే చేశాను. ఇంకా మీకు కావాలి అనుకుంటే కనుక మా అక్క వాళ్ళు ఫోటోలను వీడియో వాళ్ళని కూడా పిలిపించారు. ఫుల్ వీడియో ఇంకోసారి డీటెయిల్గా పెట్టు అక్క పెట్టక్క అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది మీకు నచ్చి ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకొకసారి ఆ వీడియో అంకుల్ని దగ్గర వీడియోస్ అవి తీసుకొని అయితే మీకు వీడియోలు అయితే పెడతాను. ఇంకొకసారి లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. అది మీకు నచ్చి కామెంట్ చేస్తేనే. ఇంకా మనం ఈ విధంగా సంబరం అనేది చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా ఈ సంబరం అదంతా అయిపోయినాక ఇక్కడ వచ్చేసేమో మా రాజేష్ బావ ఇంకా చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్తామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మా పిల్లలండి. మా పిల్లలు అంటే మా అక్కయ్య వాళ్ళ పిల్లలు. మా పిల్లలు షణ్ముఖ కృష్ణకి శశి నరసింహకి కొంచెం డీజేలు అన్నా కూడా అలాగే డప్పులన్నా కొంచెం భయం అండి. సో అందుకనే మా వాళ్ళైతే డ్యాన్స్ అది చేయరు. మా ఇద్దరు పిల్లలు కూడా ఇక మా వారి దగ్గరే ఉన్నారు. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు ఇదంతా కూడా డ్యాన్స్ అది చేశారు. ఏ విధంగా చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సంబరం అయితే మేము అనుకున్న దానికన్నా కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మవారికి కూడా సంతోషించింది ఫ్రెండ్స్. ఇదేనండి అమ్మవారి దేవర గుడి, మా చిన్నబోయిన వాళ్ళది. ఈ గుడి వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే కట్టించారు, కట్టుకున్నారనమాట గుడి. మా అక్క వాళ్ళు మొత్తం కూడా ఒక పది మంది ఉంటారు, మా బావ అన్నదమ్ముళ్ళు. ఇంకా ఆ పది మంది ఈ గుడి అనేది కట్టించారు. ఈ గుడితో పాటు ఇంకా లాస్ట్ ఇయర్ ఎండాకాలంలోనే వీళ్ళకి మొక్కులు అవన్నీ కొలుపులు అవి కూడా జరిగినాయండి. అయితే ఆ కొలుపులప్పుడు కూడా మూడు వేల మంది దాకా భోజనాలు అవన్నీ కూడా పెట్టారండి వీళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా కలిసి.
ఇంకా అమ్మవారు వచ్చేసి అమ్మవారి పేరు నాగారమ్మ తల్లి అండి. గుడి ప్రతిష్ట రోజు అయితేనేమో అందరం కూడా గర్భగుడిలోకి వెళ్ళి పూజ దండం అది పెట్టుకోవచ్చు, పూజలు అవన్నీ చేసుకోవచ్చు. ఇంకా ప్రతిష్ట రోజు తర్వాత మాత్రం నాగారమ్మ తల్లి కదండి, కాబట్టి ఆడవాళ్ళు ఎవరు కూడా గర్భగుడిలోకి అయితే వెళ్ళకూడదు. ఇంకా అంతా కూడా పంచలోనే ఉండి మనం దండం అది పెట్టుకోవాలి, పూజ ఏమైనా చేసుకోవాలన్నా. మగవాళ్ళు అయితే గర్భగుడిలోకి వెళ్ళి పూజ అది చేస్తారండి. ఇక్కడ పూజ చేసేది కూడా మగవాళ్ళే. మగవాళ్ళే అంటే మా ప్రసాద్ బావ అండి, మా బావ వాళ్ళ అన్నాయి, అలాగే పెద్ద మావయ్య, మా బావ వాళ్ళ సొంత పెదనాన్న, ఇంకొకళ్ళు ఎవరు మొత్తం కలిసి ముగ్గురు కలిసి ఇక్కడ గర్భ పూజలు అవన్నీ కూడా అమ్మవారికి చేస్తారండి. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. మనం ఏమన్నా అనుకుంటే చాలు ఆ కోరికలు కూడా ఇట్టే నెరవేరిపోతాయి. అలాగే అమ్మవారిని తలుచుకుంటే మనకి నైట్ కల్లో కూడా కనిపించిద్దండి. ఈ విధంగా అయితే ఊరంతా కూడా సంబరం అది చేసుకున్నాక అమ్మవారి దగ్గరికి రావాలండి. ఇంకా సంబరం అయిపోయేటానికి మా అక్క వాళ్ళు ఒక బజారే ఉంది అనగానే ఇంకా గుడికి వచ్చేసి ముందు పొంగల్ అవన్నీ పెట్టేశారండి. ఇంకా గుళ్ళు అవేమి లేవు, అన్ని గుడుల్లో కొబ్బరికాయలు అవన్నీ కొట్టేశాము. ఇంకా అనుకున్న వెంటనే మా అక్క వాళ్ళు ఇక ఇలా వచ్చి పొంగల్ అది పెట్టేశారు. మేము వచ్చే లోపల సంబరం ఉట్టి సంబరమేలే అని అనుకున్నప్పుడు వచ్చి మా అక్క వాళ్ళు పొంగల్ అవి చేసేసారండి, మా అక్క మా బావ. ఇంకా మేము రాగానే ఇట్లా మేము తీసుకెళ్ళిన బొల్లాపులు, అలాగే మేము అమ్మవారికి తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, కాయలు ఇవన్నీ కూడా పట్టుకొని ఇంకా పోతులతో ఇలా పొంగల్ పట్టుకొని మూడు ప్రదక్షిణలు అనేది చేయాలండి. ఇంకా ఈ మూడు ప్రదక్షిణలు అయిపోయిన వెంటనే అమ్మవారికి అన్నీ కూడా సమర్పించాలి. మనం తీసుకువెళ్ళినవన్నీ కూడా అన్నీ కూడా గుడిలో అవి పెట్టాలి. ఇంకా దాని తర్వాత అమ్మవారు కూడా వచ్చిందండి. అమ్మవారు కూడా చాలా అంటే చాలా చాలా సంతోషించింది. చెప్పింది సంబరం బాగా జరిగింది అది ఇదని. మా అక్క వాళ్ళైతే మార్నింగ్ అను ఈ ఆఫ్టర్నూన్ అను ఈవినింగ్ రెండు రెండు సార్లు కూడా భోజనాలు అవన్నీ కూడా పెట్టారండి. ఆఫ్టర్నూన్ వచ్చేసేమో వెజిటేరియన్ పెట్టారు. అలాగే ఈవినింగ్ వచ్చేసేమో ఇట్లా సంబరం అదంతా అయిపోయినాక మళ్ళీ ఇక మేకలు అలాగే ఇక చికెన్ ఇవన్నీ కూడా భోజనం అయితే చేశారండి. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Subscribe to my YouTube channel Nagalakshmi vlogs. Full video కోసం ఇంకొకసారి లాంగ్ వీడియో చేయక్క అన్నీ కూడా డీటెయిల్గా చెప్పి అంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను ఇంకొకసారి వీడియో చేయడానికి. ఇంకా ఈ విధంగా అమ్మవారు అయితే వచ్చి చెప్పిందండి, నాకు చాలా హ్యాపీ సంతోషంగా ఉంది, బాగా జరిగింది అది ఇదని. ఇంకా చివరిగా వచ్చేసి మా అక్క మా బావ అండి. సంబరం అదంతా అయిపోయినాక గుళ్ళో ఫోటో దిగారు. ఇది ఫోటోల అంకుల్ తీసిన ఫోటో అనమాట. ఫోటోల వాళ్ళని వీడియో వాళ్ళని కూడా పిలిపించారు. కాకపోతే అవన్నీ ఫోటోల అంకుల్ దగ్గరే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel Nagalakshmi vlogs. Bye bye, stay tune.